ఏపీలో కరోనా కేసులు ఎక్కువ అవుతున్నాయి. ఇప్పటికే రెండు కేసులు నమోదయ్యాయి. తాజాగా మరో మూడు కోవిడ్ కేసులు వెలుగు చూశాయి. ఏలూరుకు చెందిన ఇద్దరు భార్యాభర్తలకు, తెనాలిలో ఓ ఎనభై మూడు ఏళ్ల వృద్ధుడికి కరోనా సోకింది. అందులో వృద్ధుడి పరిస్థితి విషమంగా ఉంది. అంతకుముందు కడపలో ఇద్దరికి, వైజాగ్లో మరొకరికి కోవిడ్ పాజిటివ్ అని నిర్ధారణ అయింది. మళ్లీ కరోనా మరణాలు మొదలయ్యాయి. కరోనాతో ఇప్పటి వరకు ఏడుగురు మృతి చెందినట్లు ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. దేశవ్యాప్తంగా కరోనా యాక్టివ్ కేసులు ఇప్పటికే వెయ్యి దాటాయి. దేశ రాజధానిలో కరోనా కేసుల సంఖ్య వందకు చేరింది. అదే సమయంలో తెలుగు రాష్ట్రాల్లో ముగ్గురికి కరోనా సోకినట్లు వైద్యులు నిర్ధారించారు. అయితే దేశవ్యాప్తంగా కరోనా కేసులు పుంజుకుంటున్నప్పటికీ భయపడాల్సిన అవసరం లేదని కేంద్ర వైద్య ఆరోగ్య శాఖ అధికారులు చెబుతున్నారు. ఇక దేశ రాజధాని ఢిల్లీని కరోనా వణికిస్తుంది. ఇప్పటికే ఇక్కడ వంద మందికి పైగా వైరస్ బాధితులను ఇంట్లో క్వారంటైన్ చేసినట్లు వైద్యులు వెల్లడించారు. కేరళ, మహారాష్ట్రలో కరోనా డేంజర్ బెల్స్ మోగిస్తోంది. ఇక్కడ నాలుగు వందల ముప్పై కేసులు నమోదయ్యాయి. దీంతో వైద్య ఆరోగ్య శాఖ అధికారులు అప్రమత్తమయ్యారు. దానితో పాటు మహారాష్ట్రలోనూ కరోనా కేసులు పెరుగుతున్నాయి. రెండు వందల తొమ్మిది యాక్టివ్ కేసులు ఆ రాష్ట్రంలో నమోదయ్యాయి. వీటితో పాటు ఢిల్లీ నూట నాలుగు, గుజరాత్లో ఎనభై మూడు, ఉత్తరప్రదేశ్లో పదిహేను, పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో పన్నెండు కేసులు, కర్ణాటకలో యాభై ఏడు మందికి పాజిటివ్ కేసులు బయటపడ్డాయి.